హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇక వెళ్తే మిస్టర్ అండ్ మిస్సెస్ సారా ధ్రువులో నెక్స్ట్ పార్ట్ గురించి చదివేద్దామా? అయితే వచ్చేయండి నాతో పాటు. మార్నింగ్ రోజులానే తన డైలీ రొటీన్కే మెలకువ వచ్చిన సారా అప్పటి వరకు ధ్రువ్ ఇంట్లో అలవాటు పడినా ఇక్కడ అందరూ ఉన్నారు అనే చిన్న తడబాటు ఆమెలో. ఆ ఆలోచనలోనే ఫ్రెష్ అయి పింక్ అండ్ ఎల్లో కలర్ శారీలో రెడీ అయి తనకున్న అలవాటు ప్రకారం పూజ కోసం దేవుడి గదికి వెళ్తుంది సారా. అందరూ ఒక్కొక్కరిగా ఫ్రెష్ అయి హాల్లోకి రావడంతో హాల్ మొత్తం నిండిన సాంబ్రాణి పొగకి, ముక్కును తాకుతున్న అగరబత్తి వాసనకి, ఆ దేవుడే వైకుంఠాన్ని విడిచి వచ్చాడా అన్నట్టు వినిపిస్తున్న ఆమె స్వరానికి, చేత్తో మోగిస్తున్న గంట శబ్దానికి కొన్ని నిమిషాలు గుడిలో ఉన్నట్టు ఫీల్ అవుతూ తెలియకుండానే దేవుడి గది ముందు నిలబడి రెండు చేతులు జోడిస్తారు. అంబికా గారు రోజు పూజలు వ్రతాలు చేస్తున్నా మిగిలిన వాళ్ళ పూజలో పాల్గొనరు. కానీ మొదటిసారి వారికే తెలియకుండా దేవుడి ముందు నిలబడడం ఆవిడికి కూడా కొంచెం షాక్ అనే చెప్పాలి. శివో మహేశ్వర శంభు పినాకి శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్ది నీలలోహిత సకశూలపాణిశ్చ ఖట్వాంగి విష్ణువల్లభ శిపి విష్ణోష్టంబి కానద శ్రీకంఠో భక్తవత్సల భవ సర్వ సర్వస్త్రీలోకేశ స్థితికనః శివప్రియ ఉగ్రకపాలి కామారిరంధకాసుర అసురసూదన గద్గదరో లలాటాక్ష కాలకాల కృపానిధి. భక్తితో మూసిన కళ్ళను తెరిచిన సారా టెన్షన్గానే హారతిని అందరికీ ఇస్తుంది. తప్పులేమన్నా చదివింటే మన్నించండి, దేవుడి పాట కదా. తెలుగు ఇంటి గృహిణిలా తయారై మంచి చదువులు చదివిన, ఉద్యోగం చేస్తున్న పెళ్లి తర్వాత ఆమె నడుచుకుంటున్న నడవడిక వల్ల అంబికా గారిలో సారా విషయంలో తప్పు చేశానా అన్న చిన్న ప్రశ్న తలెత్తగా ఆమె ఆలోచనలకు ఆవిడని ఆవిడే తిట్టుకుని హారతి ప్రసాదం అందుకున్నాక తిరిగి హాల్లోకి వెళ్ళిపోతుంది. ఆ రోజు సారానే వంట బాధ్యత తీసుకోవడంతో అరగంటలోనే ఇడ్లీ విత్ అల్లం చట్నీ, దోశ విత్ పల్లీ చట్నీ రెడీ చేసి డైనింగ్ టేబుల్పై సర్దుతుంది. చాలా రోజుల తర్వాత తండ్రితో కలిసి పార్టీ గురించి, రాజకీయం గురించి మాటల్లో ఉన్న ఒక కంట అతడి చూపు సారాని వదలకపోవడం భిక్షుగారు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళకి దగ్గరలో కూర్చుని ఫోన్ మాట్లాడుతున్న కారుణ్య చూపు కూడా ఆమెపైనే ఉండడం ఆయనకి కోపాన్ని తెప్పిస్తే అది బయటపడకుండా మేనేజ్ చేస్తూ టిఫిన్ చేసి బయటికి వెళ్ళవలసిన పని ఉంది అని అందరినీ కంగారు పెట్టడంతో డైలీ కంటే ముందే బ్రేక్ఫాస్ట్ కోసం కూర్చుంటారు మొత్తం ఫ్యామిలీ.
అందరితో పాటు కూర్చున్న జ్యోత్స్నని విసుగ్గా చూస్తూ వడ్డిస్తున్న సారాకే కళ్ళను అప్పగించేస్తాడు కారుణ్య. రోజు వంట మనిషి చేసే ఉప్మాలు లేదా ఇడ్లీ తిని నోరు చప్పబడింది తల్లి. కానీ ఈరోజు నువ్వు నాకు ఇష్టమైన దోశతో అల్లం చట్నీ చేశావు చూడు, నీ వంట అదుర్స్. హా, రోజు అక్క రెండు మూడు రకాలు టిఫిన్స్, లంచ్ అండ్ డిన్నర్లో కూడా వెరైటీ ఐటమ్స్ డైలీ చేస్తుంది మావయ్య. నన్ను చూడండి, పది రోజుల్లోనే ఎంత చక్కగా తయారయ్యానో. అంతెందుకు, పెళ్ళికి ముందుకి ఇప్పటికీ ధ్రువబావులో తేడా చూడండి, అక్క వంట రుచి మీకే తెలుస్తుంది అని మనమ్మ అనడంతో అందరూ ఒక్కసారిగా ధ్రువ్ వైపు చూస్తారు. కొంచెంగా వచ్చిన బుగ్గలు, ఇంతకు ముందు ఫిట్గా ఉన్న సన్నగా ఉన్నవాడు కాస్త బరువుకు తగ్గ శరీర ఆకృతితో ఉన్న ధ్రువ్ని చూసి అవును నిజమే అంటారు భిక్షుగారు. తను అంటే డబ్బు లేని ఫ్యామిలీలో పుట్టింది, అందుకే ఇంటి పని వంట పనులు వచ్చు. మిగిలిన వాళ్ళకి అలా అవసరం ఉండదు కదా మావయ్య మావయ్య గారు. ఇంటి పని వంట పని డబ్బుల వల్ల రావు జ్యోత్స్న, సంస్కారం వల్ల వస్తాయి. తినడం పూర్తవడంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ కారుణ్య వేసిన సెటైర్కి లోలోపల ఉడికిపోతుంది జో పాప. బై the by, నీలానే నీ కుకింగ్ కూడా చాలా బాగుంది సారా అని కూల్ స్మైల్తో చెప్పి అమ్మా స్టూడియోకి వెళ్తున్నా అంటూ కారుణ్య వెళ్ళిపోవడంతో భయంగా చుట్టూ ఉన్న వారిని చూసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది సారా. పెళ్ళైనప్పటి నుండి ఒక్కసారి కూడా నాతో నవ్వుతూ మాట్లాడలేదు. ఇప్పుడు దీనిని చూడడంతో నవ్వు ఆగనంటూ వచ్చేస్తుంది అయ్యగారికి. అతడిపై సారాపై ఉన్న కోపం దోశ మీద చూపించి తను కూడా వంట చేసి ఇంట్లో పేరు కొట్టేయాలి అనే నిర్ణయం తీసుకుంటుంది జో. అది వంట అవుతుందో ఇంకేమవుతుందో పాపం. ఏంటి ఆయన అందరి ముందు అలా మాట్లాడతారు, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు అని కూడా లేదు. అతడు అలా మాట్లాడుతుంటే బెల్లం కొట్టిన రాయిలా కూర్చున్నాడు చూడు, ఆ ధ్రువుని అనాలి ముందు అని మనసులోనే తిట్టుకుని బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ ఇచ్చి లంచ్ ప్రిపేర్ చేయడంలో లీనమైంది సారా. ఎంత టైం గడుస్తున్నా సారా కిచెన్ నుండి రూమ్కి రాకపోవడంతో వస్తున్న ఫోన్ కాల్స్కి చికాకొచ్చి పార్టీ ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు ధ్రువ్.
మధ్యాహ్నం లంచ్ పని కూడా పూర్తి చేసి సోఫాలో కూర్చున్న అత్తగారికి జ్యూస్ ఇచ్చి కొంచెం దూరంలో కూర్చున్న సారాని చూస్తున్న ఆవిడకు నిజంగానే ఆమె విషయంలో తప్పు చేశాను అన్న భావన కలుగుతుంది. ప్రతి నిమిషం సారా చేస్తున్న పనికి ఆమెకి కలుగుతుంటే సారా ముందు ఉండలేక ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు. స్టైర్ కేస్ నుండి జరిగేది చూస్తున్న జో ముఖంలో కన్నింగ్ స్మైల్ నిలిస్తే ఏం చేసి సారాని నలుగురిలో అవమానించాలో అని ప్లాన్లు రచించడం మొదలు పెడుతుంది ప్రతి నిమిషం కూడా. జ్యోత్స్న అనుకున్న విధంగా రాత్రి భోజన విషయంలో సారాకి సహాయం చేయడం మొదలు పెడుతుంది. కానీ ఆమెకు పని సరిగా రాదు అని చిన్న పనులే ఆమెకు అప్పగించి వంట బాధ్యత మొత్తం తనే చూసుకుంటుంది సారా. అబ్బా ఇదేంటి, నాకు ఈ కరివేపాకు వలడం, కొత్తిమీర ముచ్చుకులు తీయడం తప్ప మరో పని ఏం చెప్పడం లేదే, ఇలా అయితే ఎలా నేను దాని వంట చెడగొట్టి అందరిలో నవ్వులు పాలు చేస్తాను అనుకుని తీవ్రంగా ఆలోచిస్తుంది జో. ఆమె తెలివైన తలంపుకి తనలో తానే మురిసిపోయి, సారా నీకు మైసూర్ పాక్ చేయడం వచ్చా? నాకు అదంటే మహా ఇష్టం, ప్లీజ్ ఒకసారి చేసి పెట్టవు అని గారంగా అడుగుతుంది జో. తప్పకుండా చేస్తాను అక్క, నువ్వు మరీ అంతలా అడగవలసిన అవసరం లేదు. ఓ thanks సారా, స్వీట్ ప్రిపేర్ చేయడానికి నీకు మైదా పిండే కదా కావాలి, నేను టూ మినిట్స్లో పై సెల్ఫ్ నుండి తీసిస్తాను, నువ్వు రెడీ చేయి, ఓకే? అయ్యో అక్క, మైదాతో చేస్తే అది పాకవ్వదు, పాకం అవుతుంది. అంటే అది కూడా తెలియదు ఇంకెందుకే నీకు. మైసూర్ పాకు మైదా పిండితో కాదు, శనగపిండితో చేస్తారక్క. ఓ సారీ, నాకు తెలియదు కదా, అందుకే అలా చెప్పి ఉంటాను, సారీ. మరి తెలియనప్పుడు తినడం ఎందుకే? అయ్యో పర్వాలేదు, మీరు అలా కూర్చోండి, నేను రెండు నిమిషాల్లో స్వీట్ రెడీ చేస్తాను అంటూ పిండి అందుకుంటుంది సారా. కుకింగ్ ముగించుకొని స్వీట్ కోసం పిండిని ప్రిపేర్ చేస్తున్న సారాని గమనించి హాల్లోకి వెళ్ళిపోతుంది జో.
ఆమె వెళ్ళింది కూడా తెలియనంత పనిలో లీనమవుతుంది సారా. అదే పనిగా హాల్లో ఉన్న ల్యాండ్ లైన్ మోగడంతో వెనక్కి చూసిన తనకి తను తప్ప ఎవరూ అక్కడ లేరు అని హ్యాండ్ వాష్ చేసుకుని రింగ్ అవుతున్న ఫోన్ కోసం వెళ్తుంది. ఆమె వెళ్ళడమే అదునుగా కిచెన్లోకి వచ్చి పాన్ ప్యాన్లో దగ్గరికి పడుతున్న పిండి, మిక్సర్లో మరో పక్కన ఉన్న సాల్ట్ని మొత్తం వేసేసి ఒకసారి కలయపెట్టి ఆ రూమ్ నుండి పిల్లిలా జారుకుంటుంది జో. ఇదేంటి లిఫ్ట్ చేద్దామంటే ఆగిపోతుంది, కదిలితే రింగ్ అవుతుంది అని ఇరిటేట్ అవుతూ స్టవ్ పై స్వీట్ ఉండడం గుర్తుకు వచ్చి కిచెన్ వైపు పరుగు తీస్తున్న ఆమెను చూసి ధ్రువ్లో చిన్న నవ్వు. అది ఎందుకో తర్వాత చూద్దాం మరి. ఇక్కడ పౌడర్ పెట్టాను, ఏమైందబ్బా? ఒకవేళ ఫోన్ హడావిడిలో పడి వేసిన సంగతి మర్చిపోయానా అనుకుని రెడీ అయిన మిక్చర్ని ప్లేట్లో సర్వ్ చేసి వేడి మీద ఉండగానే పీసెస్గా కట్ చేసి గాలి తగిలే చోట స్టోర్ చేసి కిచెన్ నీట్గా సర్ది తిరిగి రూమ్లోకి వెళ్తుంది. అప్పటి వరకు హాల్లో నిలబడి ఆమెనే గమనిస్తున్న ధ్రువ్ ఆమె బయటకి రావడంతో అక్కడ నుండి తప్పుకుంటే నేరుగా గదికి వెళ్తుంది సారా. జో చేయాలి అనుకున్న పని ధ్రువ్లో సడన్గా వచ్చిన ఆనందం ఎందుకో అర్థం కాక వీడు దీనిని పెళ్ళికి ముందే ప్రేమించాడు అని సారా చెప్పింది. అలా అయితే ఇప్పటికీ వాళ్ళిద్దరి మధ్యలో బంధం ఏర్పడాలి కదా. ఒకవేళ ఏర్పడి ఉంటే? లేదు లేదు, నాకు వాడు ఇచ్చిన మాట ఎన్నటికీ తప్పడు. కానీ వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారా అని కారుణ్యకి తెలిస్తే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా జ్యోత్స్నకి డివోర్స్ ఇచ్చేసి సారాని ధ్రువ్ నుండి వేరు చేసైనా సరే తనని పెళ్లి చేసుకుంటాడు. ఇదంతా జరగకుండా ఉండాలి అంటే నేనేం చెయ్యాలబ్బా అని తెర తెగ బుర్ర బద్దలు కొట్టుకుంటున్న ఆమె ముందు నిలుస్తుంది జో. ఏంటత్తయ్య గారు మీలో మీరే తెగ ఆలోచించేస్తున్నారు? ఎందుకు జ్యోత్స్న సారా చేసే వంటని గడబిడ చెయ్యాలి అని చూశావు? నేనా? అమాయకంగా ముఖం పెట్టిన పెద్ద కోడల్ని విసిగ్గా చూసి, నేను చూశాను, నువ్వింకా నటించవలసిన అవసరం లేదు. చూసేశారా? సర్లే మీ దగ్గర దాయడం ఎందుకు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో, ఆఫ్టర్నూన్ లంచ్లో మా ఆయనతో సహా అందరూ తనని మెచ్చుకున్నారు కదా, అందుకే నైట్ డిన్నర్ టైంలో అయినా వంట పాడు చేసి తనని అవమానపడేలా చెయ్యాలి అనుకున్నా, అంతే అత్తయ్య. అయితే ఏం చేశావు?
తాను చేస్తున్న స్వీట్లో షుగర్కి బదులు డబ్బాడు సాల్ట్ కలిపాను అత్తయ్య. ఇది దీని తింగని పని. కొంచెం తేడా అయితే దాని మూడే దాన్ని వదిలేసి ఆ సారాతో పోవడానికి రెడీ ఉంటే ఇదేమో అందరూ దానిని మెచ్చుకున్నారు అని స్వీట్లో సాల్ట్ వేసిందంట అని మనసులో సనుక్కొని, చాలా మంచి పని చేసావు తల్లి, వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి మంచిగా చీర కట్టుకొని రెడీ అవ్వు, మీ ఆయన వచ్చే టైం అయింది. వాడు వచ్చే టైంకి ఈ జిడ్డు ముఖంతోనే ఉంటే మగవాడి చూపు ఇట్టే వేరే వాళ్ళ ఆకర్షిస్తారు. ఆ సారా చూడు, ఉదయం నుండి ఇంటి పని వంట పని మొత్తం చేసిన ముఖంపై కానీ నవ్వు కానీ నీరసం కానీ లేవు అంటూ ఆవిడ వెళ్ళిపోతే అది వచ్చి ఒక్కరోజు కూడా కాలేదు కానీ అందరి దృష్టిలో నేను మాత్రం పిచ్చిదానినయ్యాను కదా. అయినా నీ కొడుకు ఆడదాని కొంగుకి పడే టైపు కాదులే అత్త, వాణ్ణి ఎలా నా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు అనుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది జో. ఫ్రెష్ అవడానికి వెళ్తూ కబోర్డ్లో డ్రెస్ తీసుకుంటున్న ఆమెను వెనక నుండి గట్టిగా హత్తుకుని ఆమె తేరుకునేలోపే వదిలి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు ధ్రువ్. ఏమైంది తనకి, కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు? నిన్న మార్నింగ్ నుండి ఇప్పటి వరకు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదే, కానీ అప్పుడు ఈ సడన్ హగ్ ఏంటో అని ఊహల్లో ఉన్న ఆమెపై టవల్ విసిరి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత ఆలోచించుదు గాని అంటూ ఆమె ముందే నైట్ డ్రెస్ వేసుకుంటాడు ధ్రువ్. అంటే ఇంకో టవల్ నడుముకు ఉందిలేండి, అది వేరే విషయము. ఏంటో ఆడవారు అర్థం కారంటారు కానీ నిజానికి ఈ మగవారే అసలు కొంచెం కూడా అర్థం కారు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది సారా. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. సరికొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching our video. Stay tune to our channel. సరే మరి, ఇంకా అందుకే నాకు విసుగు పుట్టింది, అడగడం మానేస్తున్నానబ్బా, మీ ఇష్టం. బాయ్ బాయ్, ఉంటానే.